నమస్తే, welcome to special focus. ఉత్తరాదిని భారీ వర్షాలు ముంచెత్తుతున్నాయి. ఢిల్లీ, ముంబై నగరాలు నీటి మడుగును తలపిస్తున్నాయి. ఉత్తరాఖండ్, ఒడిశా, పశ్చిమ బెంగాల్ సహా అనేక రాష్ట్రాలు జడివానతో అల్లాడిపోతున్నాయి. అయితే అతివృష్టి లేదంటే అనావృష్టేనా? ఎందుకీ విపరీత వాతావరణం? దేశంలోని పలు రాష్ట్రాల్లో వరదలు భీభత్సం సృష్టిస్తున్నాయి. భారీ వర్షాలకు వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఈ విపత్తు ధాటికి చాలా కుటుంబాలు నిరాశ్రయులయ్యాయి. ప్రధాన నదులు నిండిపోవటంతో కన్నీటి వరద పారుతోంది. వరద ప్రభావిత ప్రాంతాల్లో చిక్కుకున్న వారిని సహాయక శిబిరాలకు తరలిస్తున్నారు. ముఖ్యంగా ముంబైలో మరోసారి కుంభవృష్టి కురవటంతో జనం అవస్థలు అన్నీ ఇన్నీ కావు.
ఆకాశానికి చిల్లు పడిందా? వరుణుడికి కోపమొచ్చిందా? బాబోయ్, ఆ బాదుడేంటి? నార్త్లో ఆ కుమ్ముడేంటి? ఉత్తరాదిలో ఈ స్థాయిలో వర్షాలు వరదలు ఏంటి? ఉత్తర భారతదేశం భారీ వర్షాలతో తడిసి ముద్దవుతోంది. ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్లుగా ధారలు ధారలుగా జడివాన ముంచెత్తుతోంది. నీరు ఊరు ఏకమైనట్లుగా చాలా ప్రాంతాల్లో వరదే కనిపిస్తోంది. మహారాష్ట్ర, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఢిల్లీ, బెంగాల్, ఒడిషా ఇలా అనేక రాష్ట్రాలను భీకర వర్షాలు ముంచెత్తుతున్నాయి. ఎక్కడ ఏరు పొంగుతుందో, ఎక్కడ నది కట్ట తెగుతుందోనని జనం వణికిపోతున్నారు. చెట్టుకొకరు పుట్టకొకరులా ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని బిక్కుబిక్కుమంటున్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో చిక్కుకున్న వారిని సహాయక శిబిరాలకు తరలిస్తున్నారు. మహారాష్ట్ర, అందులోనూ ముంబై మరోసారి నీటి మడుగులా మారుతుందన్న ఆందోళన కనిపిస్తోంది. దేశ వాణిజ్య రాజధానిలో భారీ వర్షాలు ముంచెత్తాయి. ఆరు గంటల పాటు ఏకధాటిగా కుంభవృష్టి కురిసింది. నగర జనజీవనం అల్లకల్లోలమైంది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ముంబైలో మూడు వందల మిల్లీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైంది. అత్యధికంగా గోవండి ప్రాంతంలో మూడు వందల పదిహేను మిల్లీమీటర్లు కురిసింది. పోవాయిలో మూడు వందల పద్నాలుగు మిల్లీమీటర్ల వర్షం పడింది. భారీ వర్షానికి కార్లు పడవల్లా నీటిలో కొట్టుకుపోయాయి. ఇతర వాహనాలు సైతం నీట మునిగాయి. భీకర వాన కారణంగా సెంట్రల్ రైల్వే సబర్బన్ సర్వీసులన్నీ ఆగిపోయాయి. పట్టాలు మునిగిపోవడంతో లోకల్ రైళ్లకు బ్రేకులు పడ్డాయి. జడివానకు ముంబైలోని చాలా లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. రోడ్లపై మోకాలిలోతు నీరు వచ్చి చేరింది. వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. ఎటు చూసినా ట్రాఫిక్ జామ్. స్కూళ్లు, కాలేజీలకు సెలవు ప్రకటించారు. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపట్టారు. మళ్లీ భారీ నుంచి అతి భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేశారు. ముంబైతో పాటు థానే, పాల్ఘర్, కొంకణ్ బెల్ట్కు ఐఎండీ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. సముద్రం అల్లకల్లోలంగా ఉంది. కెరటాలు ఎగసిపడుతున్నాయి. ముంబై భారీ వర్షాల ప్రభావం ఎయిర్పోర్టుపై తీవ్రంగా పడింది. చాలాసేపు రన్వే కార్యకలాపాలు సస్పెండ్ చేశారు. మొత్తం యాభై ఒక్క విమానాలు రద్దు కాగా ఇరవై ఏడు విమానాలను దారి మళ్లించారు. వాటిని హైదరాబాద్, అహ్మదాబాద్, ఇండోర్ వంటి ప్రాంతాల్లో ల్యాండ్ చేశారు. భారీ వర్షానికి పలుచోట్ల నీరు నిలిచిపోయింది. చాలా చోట్ల కరెంట్ సరఫరాలో సమస్యలు ఏర్పడ్డాయి. మరోవైపు ముంపు ప్రభావిత ప్రాంతాల్లో కేంద్ర బలగాలు సహాయక చర్యలను ముమ్మరం చేశాయి. ఎన్డీఆర్ఎఫ్, నేవీ పలుచోట్ల రంగంలోకి దిగి ప్రజలకు సాయం అందించేందుకు ప్రయత్నిస్తున్నాయి.
మణిపూర్లో ఊర్లు చెరువుల్ని తలపిస్తున్నాయి. వీధుల్లో నడుంలోతు, మోకాలిలోతు నీళ్లు నిలిచిపోయాయి. ఇళ్లల్లోకి భారీగా వరద ప్రవేశించింది. దీంతో పడవలు రోడ్లపై తిరుగుతున్నాయి. రెస్క్యూ టీమ్స్ పడవల్లో తిరుగుతూ బాధితుల్ని కాపాడుతున్నాయి. కుండపోతగా కురిసిన వర్షాలకు మణిపూర్ను మెరుపు వరదలు ముంచెత్తాయి. వాగులు వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. సేనాపతి నది ఉగ్రరూపం దాల్చింది. డేంజర్ లెవెల్ను మించి వరద పోటెత్తడంతో వెస్ట్ ఇంఫాల్లో పలు ఊర్లు జలమయమయ్యాయి. కొంగ్మా నది కూడా ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో ఈస్ట్ ఇంఫాల్లోని పలు ప్రాంతాలు జలదిగ్బంధమయ్యాయి. కాంగ్పోక్సి, సేనాపతి, తౌబాల్, బిష్ణుపూర్ జిల్లాల్లోనూ పలు ప్రాంతాలు జలదిగ్బంధంలో ఉన్నాయి. వర్షాలు వరదలతో మణిపూర్ సర్కార్ అత్యంత అప్రమత్తంగా ఉంది. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండేలా కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేసింది. బాధితులను రక్షించేందుకు రెస్క్యూ టీమ్స్ను పంపించింది. పునరావాస శిబిరాలు ఏర్పాటు చేసి బాధితులను అక్కడకు తరలిస్తోంది. షెల్టర్లలోనే బాధితులకు ఆహారం అందిస్తోంది. అసోంలో వరద బీభత్సం అంతకంతకు పెరుగుతోంది. ఇరవై నాలుగు గంటల్లో మరో ఎనిమిది మంది మృతి చెందారు. దీంతో మృతుల సంఖ్య డెబ్బై రెండుకు చేరినట్లు అధికారులు తెలిపారు. మొత్తం ఇరవై ఏడు జిల్లాల్లోని పదహారు లక్షల ఇరవై ఐదు వేల మంది నిరాశ్రయులైనట్లు వెల్లడించారు. బ్రహ్మపుత్ర, డిగేరు, కొల్లాంగ్ నదులతో పాటు పెద్ద నదులన్నీ ఉప్పొంగి పొర్లుతోండడంతో వరద ఉధృతిలో ఊళ్లకు ఊళ్లే మునిగిపోయాయి. రోడ్లు తెగిపోయి రవాణాకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. జనజీవనం పూర్తిగా స్తంభించింది. ప్రస్తుతం రెండు వేల ఎనిమిది వందల గ్రామాలు వరద గుప్పిట్లో చిక్కుకున్నాయి. వరదల కారణంగా పలు జిల్లాల్లో రోడ్లు, వంతెనలు, ఇతర మౌలిక సదుపాయాలు దెబ్బతిన్నట్లు అధికారులు తెలిపారు. మరోవైపు ఈ వరదల వల్ల కజిరంగా జాతీయ పార్క్, టైగర్ రిజర్వ్ కేంద్రాలు వరద నీటిలో మునిగిపోయాయి. వరదల కారణంగా పలు జంతువులు మృతి చెందాయని అటవీ అధికారులు తెలిపారు. ఇక వరద ప్రభావిత ప్రాంతాల్లో అసోం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ పర్యటించారు. పలు ప్రాంతాల్లో దెబ్బతిన్న రోడ్లు, ఆనకట్టల మరమ్మతుల పనులను త్వరితగతిన పూర్తి చేస్తామని స్థానికులకు హామీ ఇచ్చారు. ఒడిషా పూరీ నగరం జోరు వానలతో బేజారవుతోంది. ఏకధాటి వర్షంతో పూరీ మొత్తం తడిసి ముద్దవుతోంది. బీహార్లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కుమ్మేస్తున్నాయి. పలు ప్రాంతాల్లో వరద ముప్పు అంతకంతకు పెరుగుతోంది. నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. కోసి, గండక్ సహా పలు నదులు ప్రమాదకర స్థాయికి మించి ప్రవహిస్తున్నాయి. సీఎం నితీష్ కుమార్ వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించారు. వరదల పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని అన్ని శాఖల అధికారులు, జిల్లా మెజిస్ట్రేట్ పూర్తి అప్రమత్తంగా ఉండాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. అటు గోపాల్గంజ్లో లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. దీంతో పడవలే దిక్కయ్యాయి. గోపాల్గంజ్లో భారీ స్థాయిలో పంట దెబ్బతింది. దీంతో రైతుల బాధ వర్ణనాతీతం. ఇటు గోవా, కర్ణాటక, మహారాష్ట్ర, అరుణాచల్ ప్రదేశ్ల్లో భారత వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ ప్రకటించింది. అసోం, మేఘాలయాల్లో ఆరెంజ్ అలర్ట్ను ప్రకటించింది. జూలై పన్నెండున పశ్చిమ బెంగాల్, సిక్కింలో భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. బీహార్లో రానున్న మూడు రోజులు వానలు పడతాయని తెలిపింది. అసోం, అరుణాచల్ ప్రదేశ్లలో మాత్రం జూలై పదకొండు వరకు పరిస్థితిలో మార్పు ఉండకపోవచ్చని అంచనా వేసింది. జూలై పన్నెండున ఢిల్లీ, హర్యానా, జమ్మూ కశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, యూపీ, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్లో కూడా జడివానలు కురవచ్చని వెల్లడించింది.
దేశ రాజధాని ఢిల్లీ వానలతో తడిసి ముద్దవుతోంది. అటు భారీ వర్షాలు, వరదలతో దేవభూమి ఉత్తరాఖండ్ జలసంద్రాన్ని తలపిస్తోంది. పంట పొలాలు నీట మునిగిపోవటంతో ఉత్తరాదిలో కూరగాయల ధరలు భగ్గుమంటున్నాయి.
ఢిల్లీలో కుండపోత వాన అలజడి రేపింది. ఎడతెరిపిలేని వానలతో ఢిల్లీ వాసులు అల్లాడిపోయారు. రోడ్లన్నీ జలమయమయ్యాయి. రోడ్లపై వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. ఇటీవల భారీ వర్షాలు ఢిల్లీని అతలాకుతలం చేశాయి. మళ్లీ వాన మొదలవడంతో నగర జనం ఆందోళన చెందుతున్నారు. అటు దేవభూమిగా పేరొందిన ఉత్తరాఖండ్లో వరద బీభత్సం అంతా ఇంతా కాదు. ప్రధాన నదులన్నీ ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తున్నాయి. చంపావత్, అల్మోరా, పిథోర్గఢ్, ఉధంసింగ్ నగర్తో పాటు కుమాన్ తదితర ప్రాంతాల్లో మరో వారం రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఉత్తరాఖండ్ వాతావరణ శాఖ అధికారులు అలర్ట్ జారీ చేశారు. డెహ్రాడూన్, తెహ్రీ, హరిద్వార్ తదితర నదీ పరివాహక ప్రాంతాల్లో ఆరెంజ్ హెచ్చరికలిచ్చారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో గంగా, అలకనంద, భాగీరథి, శారద, మందాకిని, కోసీ నదుల్లో నీరు భారీగా ప్రవహిస్తోంది. ముందస్తు జాగ్రత్త చర్యల్లో భాగంగా ఈ నదులను ఆనుకుని ఉన్న దాదాపు వంద రహదారులను అధికారులు మూసివేశారు. పలుచోట్ల కొండ చర్యలు విరిగిపడడంతో బద్రీనాథ్, యమునోత్రి, ధర్చులా, తవాఘాట్ జాతీయ రహదారులపైన రాకపోకలు నిలిచిపోయాయి. భారీగా నీటి ప్రవాహం, మట్టి కోతకు గురవడంతో సహాయక చర్యలకు ప్రమాదకరంగా మారింది. పారలు, గడ్డిపారలతో మట్టిని తవ్వుతున్నారు. ప్రధాన రహదారులు దెబ్బతినడంతో సహాయక చర్యలకు ఆటంకం ఏర్పడింది. ప్రజలకు జీవనాధారమైన తోటలు తుడిచిపెట్టుకుపోయాయి. తాగేందుకు నీళ్లు కూడా దొరకడం లేదు. అలకనంద నది ఉప్పొంగడంతో రుద్రప్రయాగ్ వద్ద నది ఒడ్డున ఏర్పాటు చేసిన పదడుగుల శివుడి విగ్రహం నీట మునిగింది. నైనిటాల్, పౌడీ జిల్లాల్లోని అన్ని విద్యాసంస్థలకు సెలవులు ప్రకటించారు. ఎలాంటి విపత్తు తలెత్తినా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని అధికారులను జిల్లా మెజిస్ట్రేట్స్ ఆదేశించారు. గంగా, సరయూ నదులు ప్రమాదకర స్థాయికి కొంచెం దిగువన ప్రవహిస్తూ ఉండగా అలకనంద, మందాకిని, భాగీరథి నదులు ఇప్పటికే ఆ స్థాయిని దాటేశాయి. మరోవైపు గోమతి, కాళీ, గౌరీ, శారద నదుల ప్రవాహం కూడా భారీగా పెరుగుతోంది. ఉత్తరాఖండ్లో పలుచోట్ల కొండచర్యలు విరిగిపడ్డాయి. చమోలి జిల్లాలో చోటు చేసుకున్న ఘటనలో హైదరాబాద్కు చెందిన ఇద్దరు యాత్రికులు మృతి చెందారు. కర్ణప్రయాగ, గౌచర్ మధ్యలోని బద్రీనాథ్ నేషనల్ హైవేపై ఈ ప్రమాదం చోటు చేసుకుంది. మరోవైపు ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి వరద ప్రభావిత ప్రాంతాల్లో విస్తృతంగా పర్యటించారు. హెలికాప్టర్ ద్వారా ఏరియల్ సర్వే నిర్వహించారు. శిబిరాల్లో తలదాచుకుంటున్న వారిని పరామర్శించారు. ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని భరోసా ఇచ్చారు.
जो सात सौ साठ एम एम बारिश हुई है ये आठ तारीख में, जो चौबीस घंटे में आज तक सबसे एवर मैक्सिमम बारिश हुई है। इससे पहले दो हज़ार तेरह में चार सौ पचास एम एम बारिश हुई थी, उससे पहले अभी तक यहाँ पर इतनी बारिश नहीं हुई है।
टीमें तैनात हैं, वहां से जो रिपोर्ट आई है तो खटीमा में और सितारगंज में भी अभी स्थिति कंट्रोल में है और देवीपुरा में भी स्थिति कंट्रोल में है।
భారీ వర్షాలతో ఉత్తరాదిలో కూరగాయల ధరలు కొండెక్కాయి. ఢిల్లీ, ముంబై, జైసల్మేర్లోని కూరగాయల మార్కెట్లలో రేట్లు భగ్గుమంటున్నాయి.
जो है बारिश की वजह से है ना, जो सब्जियां जो है वो ख़राब हो जाती है, तो आलू के ऊपर लोड ज़्यादा पड़ता है।
उसी कारण जो है आलू की डिमांड ज़्यादा बढ़ जाती है।
पच्चीस रुपए से लेके तीस बत्तीस रुपए तक, इस वजह से और कोई बात नहीं है। थोड़ा माल भी ख़राब हो रहे हैं पीछे, बारिशें भी है, माल भी इस वजह से कम आ रहा है।
ఇక ఉత్తరాఖండ్లోనూ కూరగాయల రేట్లు భగ్గుమన్నాయి. భారీ వర్షాల వల్లే కూరగాయల రేట్లు పెరిగాయని హరిద్వార్ వెజిటబుల్ మార్కెట్ వ్యాపారులు, వినియోగదారులు అన్నారు. అటు యూపీలో రేట్లు ఆకాశానికి ఎగబాకాయి.
सौदे नहीं मिलेंगे तो महंगे हो जाएंगे, ग्राहक ज्यादा होगा, ऑटोमेटिकली महंगे हो जाएंगे।
तो जो सब्जियां है,
अगर हमारे पर बीस पच्चीस नग की खपत है और माल आ रहे हैं पांच नग, तो तो ऑटोमेटिकली पांच रुपए पब्लिक ही महंगा कर देती है।
वहाँ का रेट है, फिर वहाँ का किराया है, मजदूरी है, आड़त है, सब कुछ जोड़ना पड़ता है, इसलिए रेट बढ़ जाते हैं।
किसानों को बढ़िया रकम मिल रही है इस टाइम अपने सारे सामान की, किसान मुनाफे में जा रहा है।
खरीदने वाला को खरीदने वाला महंगा खरीद रहा है।
हाँ, खरीदने वाला महंगा खरीद रहा है और जनता पर इसका भार बोझ पड़ रहा है सर।
అజ్మీర్లో కూరగాయల ధరలు దడపుట్టిస్తున్నాయి. వర్షాలతో కూరగాయల ధరలు అమాంతం పెరిగి సామాన్యులకు భారమయ్యాయి. రైతు బజార్లతో పోలిస్తే బహిరంగ మార్కెట్లో అరవై శాతం పెరిగాయి ధరలు.
ठीक है, ग्राहक भी परेशान हो जाते हैं। थोड़ी सी सब्जी लेते हैं, उसमें से पाँच छः सौ रुपये के बिल बन जाता है। ग्राहक भी परेशान है, सब्जियों का हालात बहुत खराब है।
और बरसात की वजह से माल खराब हो जाता है, इसकी वजह से माल महंगा हो रहा है। प्याज पहले थी तीस पैंतीस, अभी पचास रुपये पैंतालीस रुपये हो गई। आलू था पच्चीस तीस, अभी चालीस रुपये किलो पैंतीस रुपये किलो हो गया।
మొత్తానికి ఏకధాటి వర్షాలు, బెంబేలెత్తిస్తున్న కూరగాయల రేట్లతో ఉత్తరాది జనం అల్లాడిపోతున్నారు.
అయితే అతివృష్టి లేదంటే అనావృష్టి, పడితే జడివాన లేదంటే జాడే లేని వాన. ఉత్తర భారతదేశంలో ఈ స్థాయిలో వర్షాల కారణమేంటి? ముంబై, ఢిల్లీ వంటి నగరాలు ఎందుకు ప్రతిసారి మునకేస్తున్నాయి?
దేశంలో రోజురోజుకు జనాభాతో నిండిపోతున్న మహానగరాలు చిన్న పెద్ద వర్షాలకు జలదిగ్బంధనమవుతున్నాయి. రెండు వేల ఐదులో ముంబై నగరం జలధారతో కకావికలమైంది. ఇప్పుడు ప్రతి ఏడాది వర్ష బీభత్సంతో నీటి మడుగులా మారుతోంది. రెండు వేల పద్నాలుగులో శ్రీనగర్, ఆ తర్వాత చెన్నై నగరము చెరువైంది. హైదరాబాద్ కూడా నడిసంద్రమైంది. అయితే వర్షాభావం లేదంటే వర్ష బీభత్సంలా వాతావరణం మారిపోయింది. అయితే అతివృష్టి లేకపోతే అనావృష్టి అనేది ఎవరికీ మంచిది కాదనేది నిపుణుల మాట. జూన్ నుంచి సెప్టెంబర్ దాకా వర్షాకాలంలో ఖచ్చితంగా కురవాల్సిన వర్షం ఎందుకు లాటరీగా మారింది? వానచినుకు ఎప్పుడు పడుతుందా అని ఎదురు చూడటమే కాదు, అతిగా పడే వర్షాలు ఇక వద్దు అనుకునే పరిస్థితి కూడా ఎవరికీ రాకూడదు. కానీ అనుకోని ఆపదలు రావడానికి ప్రకృతి ప్రకోపంతో పాటు మనుషులు చేస్తున్న తప్పులు కారణమనే వాదన ఉంది. పెరిగిపోతున్న భూతాపం, అడవుల నరికివేత వంటివి వాతావరణ సమతౌల్యంపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. దీంతో సీజన్లు మారిపోయి వర్షం ఎప్పుడు పడుతుందో తెలియని పరిస్థితి నెలకొంది. భారీ వర్షాలు కురిశాయని సంతోషించాలో, కుండపోత వానతో జరిగిన నష్టానికి విచారించాలో అర్థం కాని పరిస్థితి. అసలు వర్షం పడకపోవడం కంటే జరిగే నష్టం కంటే కుంభవృష్టి కారణంగా సంభవించే నష్టం కనీసం రెండు రెట్లు ఎక్కువగా ఉంటుందని అంచనా వేస్తున్నారు.
పంతొమ్మిది వందల అరవై రెండులో ఏర్పాటు చేసిన కేంద్ర జలవనరుల సంఘం నిర్వచనం ప్రకారం ఏదైనా భౌగోళిక ప్రాంతంలో నిర్దిష్ట సమయంలో నిరంతరం పన్నెండున్నర సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం సంభవించినప్పుడు ఆ నీరు నదీ వ్యవస్థలతో పట్టక నదిగట్లకు ఇరువైపులా పొంగి ప్రవహించడాన్ని వరద అని పిలుస్తారు. వరద గంటల సమయం తీసుకుని క్రమంగా ఏర్పడవచ్చు, లేదా ఆనకట్టలు తెగిపోవడం, భారీ వర్షాల వల్ల ఎలాంటి హెచ్చరిక లేకుండానే అకస్మాత్తుగా రావచ్చు. దీనివల్ల ప్రజలకు భవనాలకు కలిగే ప్రమాదాన్ని వరద వైపరీత్యం అంటారు. భారత భూభాగంలో ఇరవై రెండున్నర శాతం భూభాగం అంటే నలభై మిలియన్ హెక్టార్ల భూమి వరద ప్రభావిత ప్రాంతంలో ఉంది. ఇందులో ప్రతి సంవత్సరం ఏడున్నర మిలియన్ హెక్టార్ల భూభాగం క్రమం తప్పకుండా వరదలకు లోనవుతోంది. ప్రపంచవ్యాప్తంగా వరద ఎదుర్కొంటున్న జనాభాలో తొంభై శాతం మంది దక్షిణాసియా, తూర్పు ఆసియా, పసిఫిక్ దేశాల్లోనే నివసిస్తున్నారు. దక్షిణాసియాలో భారత్, బంగ్లాదేశ్ల ప్రజలు అత్యధికంగా వరద ముప్పును ఎదుర్కొంటున్నారు. ప్రపంచంలో అత్యధికంగా వరద ముప్పు ఉన్న దేశాల్లో భారతదేశం కూడా ఒకటి. దేశంలో వరదలకు ఋతుపవనాలు, అధిక పూడిక కలిగిన నదులు, ఎక్కువగా కోసుకుపోయిన హిమాలయాల పర్వత శ్రేణులు వంటివి ముఖ్య కారణాలవుతున్నాయి. భారతదేశ భూభాగంలో సుమారు పన్నెండు శాతం వరద ముంపునకు గురవుతుంది. ఉత్తర, తూర్పు భూభాగాలు వరదలకు అత్యధికంగా గురవుతున్నాయి. దేశంలో సగటున పన్నెండు వందల మిల్లీమీటర్ల వర్షపాతం నమోదవుతుంది. అందులో దాదాపు ఎనభై ఐదు శాతం వర్షపాతం జూన్ నుంచి సెప్టెంబర్ వరకు స్వల్ప వ్యవధిలోనే కురుస్తుంది. అందువల్ల ఈ నాలుగు నెలల్లోనే నదుల్లోకి పెద్ద ఎత్తున నీరు వచ్చి విస్తారమైన వరదలకు దారితీస్తుంది. జీలం, చీనాబ్, రావి, సట్లెజ్, బియాస్, ఘాగ్రా నదులతో కూడిన వావ్య నదీ పరివాహక ప్రాంతం, తపతి, నర్మదా, మహానది, వైతరణి, గోదావరి, కృష్ణా, పెన్నా, కావేరీ నదులతో కూడిన ద్వీపకల్ప నదీ పరివాహక ప్రాంతాలు వరదకు ప్రభావితమవుతున్నాయి. ఏపీ, తమిళనాడు, ఒడిషా, కేరళ తీర ప్రాంతాలు, అసోం, ఉత్తరప్రదేశ్, బీహార్ తరచూ తీవ్ర వరద ముంపునకు గురవుతూ ఉంటాయి. దేశంలోని అనేక నదీ వ్యవస్థలు హిమాలయాల నుంచి ప్రవహిస్తూ ఉండడం, అవి పెద్ద ఎత్తున అవక్షేపాలను తీసుకురావడం, నదీ జల మార్గంలో పూడిక ఏర్పడడం మొదలైన కారణాల వల్ల వరదలు తరచుగా వస్తూ ఉంటాయి. పూణే ట్రాపికల్ మెట్రాలజీ వర్షాలపై చేసిన అధ్యయనం అనేక కొత్త విషయాలను వెలుగులోకి తెచ్చింది. భారీ వర్షపాతం, అతి భారీ వర్షపాతాలు పెరుగుతాయని, సాధారణ వర్షపాతం తగ్గుతుందని తెలిపింది. ఇలా అసాధారణ వర్షపాతాలు వరదలకు కారణమవుతున్నాయి. ఐపీసీసీ అసెస్మెంట్ రిపోర్ట్ వరదలు, కరువులు పెరుగుతాయని కూడా అంచనా వేసింది. వాతావరణ మార్పులు, అసాధారణ వాతావరణం మధ్య లింకుపై సీరియస్గా దృష్టి పెట్టాలని మహానగరాల వరదలే సూచిస్తున్నాయి. కేంద్ర పర్యావరణ శాస్త్ర విజ్ఞాన శాఖ సూచనల ప్రకారం అన్ని అభివృద్ధి విధానాలు, కార్యక్రమాల్లోనూ వాతావరణ మార్పులకు సంబంధించిన అంశాలను జోడించాలి. పట్టణ మౌలిక వసతులు, వ్యవసాయం, నీటిపారుదల, విద్యుత్ వ్యవస్థ ఇలా కీలకమైన విభాగాలన్నింటిలోనూ అమలు చేయాలి. ఒక సమాజం తన సొంత వనరులతో కోలుకోలేని విధంగా సాధారణ సామర్థ్యానికి మించి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం సంభవిస్తే విపత్తు అని చెబుతారు.
సమాజపు సాధారణ కార్యకలాపాలకు అంతరాయం కలిగిస్తూ అకస్మాత్తుగా లేదా తీవ్రంగా సంభవించే ఆపదనే విపత్తు అని నిర్వచించింది ఐక్యరాజ్య సమితి. ఒక దుర్ఘటనను విపత్తుగా పిలవాలంటే కొన్ని లక్షణాలు కనిపించాలి. సమాజ సాధారణ మనుగడ దెబ్బతినడం, ధన, ప్రాణ, ఆస్తి నష్టం పెద్ద ఎత్తున జరగడం, ప్రజల జీవనోపాధి దెబ్బతినడం లాంటి లక్షణాల్ని నిపుణులు ఉదాహరిస్తున్నారు. ప్రమాదం పెద్దదైతే విపత్తుగా పేర్కొనవచ్చు. భూకంపం, సునామీ, అగ్నిపర్వత విస్ఫోటనం, భూతాపం, ఆనకట్టలు తెగిపోవడం, గనుల్లో అగ్ని ప్రమాదాలు సంభవించడం మొదలైన వాటిని ప్రకృతి సిద్ధ లేదా సహజ వైపరీత్యాలు అంటారు. వరదలు, భూకంపాలు, కరువులు, ఆనకట్టలు కూలిపోవడం వంటి వాటికి మానవ ప్రేరేపిత, ప్రకృతి కారణాలు రెండూ ఉన్నాయి. అందువల్ల వీటిని సామాజిక సహజ వైపరీత్యాలు అంటారు. వర్షాన్ని కొలుస్తున్న మనం ప్రకృతి ప్రకోపాన్ని మాత్రం కొని తెచ్చుకుంటున్నామని నిపుణులు వాపోతున్నారు. చిన్న చిన్న జాగ్రత్తలతో అతిపెద్ద ముప్పును నివారించే వీలున్న ప్రభుత్వాలు, ప్రజల నిర్లక్ష్యం గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తెస్తోంది. ఇప్పటికైనా అతి భారీ వర్షాల నుంచి గుణపాఠాలు నేర్చుకోకపోతే భవిష్యత్తు మరింత భయంకరంగా ఉంటుందని హెచ్చరిస్తున్నారు నిపుణులు. మొత్తానికి ఉత్తరాదిలో వర్ష బీభత్సం అలజడి రేపుతోంది. ముంబై మరోసారి మునకేస్తుందా అనే భయం వెంటాడుతోంది. ఢిల్లీలో కుంభవృష్టి కొనసాగితే పరిస్థితి ఏంటన్నది ఊహకు కూడా అందడం లేదు. దేవభూమి ఉత్తరాఖండ్ నీరు ఊరు ఏకమైనట్లుగా జలదిగ్బంధనమవుతోంది. దీర్ఘకాలిక దృష్టితో పర్యావరణాన్ని పరిరక్షించుకోవడం, ఎప్పటికప్పుడు విపత్తుల్ని ఎదుర్కోవడమే తక్షణ కర్తవ్యమంటున్నారు నిపుణులు.
ఇది వాటి స్పెషల్ ఫోకస్. నమస్తే.